Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. Proverbs chapter 3 verse 5. Trust in the Lord with all thine heart and lean not unto thine own understanding. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వేకువనే దేవుడు మరొక దినాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిద్దాం. అలాగే మనము ఆయన యందు పూర్తి విశ్వాసముతో, పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచున్నామా లేదని మరొకసారి మన హృదయాన్ని చెక్ చేసుకుందాం. మన స్వబుద్ధిని ఆధారము చేసుకోనకుండా మన జీవితంలో జరిగే ప్రతిదాన్ని ప్రభు యొక్క చేతులకు సమర్పిద్దాం. ఆయన అంటున్నారు కదా, నీ యొక్క భారము యెహోవా మీద మోపుము, ఆయన నీకు విశ్రాంతి కలగచేయవాడు. ఆవగింజంత విశ్వాసం ఉన్నయెడల ఈ కొండను చూచి దూరముగా సముద్రంలో పడవేయమని చెప్తే అది పడుతుందని ప్రభువారు సెలవిచ్చినారు. ఆవగింజంత విశ్వాసము మనలో ఉన్నదా? విశ్వాసం లేకుండా దేవుని కార్యాలు చూచుట అసాధ్యము. ఆయన తన స్వజనుల యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది అవిశ్వాసంతో ఉండడాన్ని చూచి ఆయన ఆశ్చర్యపడ్డాడు. అందుకే అక్కడ ఎక్కువ కార్యాలు ఆయన చేయలేకపోయాడని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులరా, స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఎక్కడో దెబ్బతిన్నావేమో. దేవుడి దగ్గర విచారించకుండా నీ యొక్క సొంత ఆలోచనతో నేను ఇది సాధించగలనని ముందుకు వెళ్ళి అందులో ఫెయిల్ అవుతున్నావేమో. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీ యొక్క ఆలోచన ఏదై ఉన్నా అది ప్రభు పాదాల యొద్ద పెట్టినట్లయితే దాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఒక వ్యక్తి తన సొంత బుద్ధిని ఆధారం చేసుకుని ధనాపేక్షతో సేవకుడుగా ఎదిగిన తర్వాత ధనమునకు లొంగిపోయాడు. ధనాపేక్షతో ప్రభు యొక్క జనాల్ని శపించడానికి పూనుకున్నాడు. అయితే దేవుడు గాడిద చేత ఆయనకు బుద్ధి చెప్పించారు. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 23వ వచనంలో యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయెను. బిలాము గాడిదను దారికి మలుపవాలని దాన్ని కొట్టగా యెహోవా దూత ఇరుపక్కన గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను. గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను. యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారి లేని ఇరుకు చోట నిలవగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను. కనుక బిలాము కోపపడి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది, నీవు ముమ్మారు నన్ను కొట్టితివి, నేను నిన్నేమి చేసి తినని బిలాముతో అనెను. ప్రియ సహోదరి సహోదరులరా, నీవు దేవుని వాక్యమును విని వాక్య ప్రకారము గైకొని నీవు ఆయన యందు పూర్ణ హృదయం కలిగి నీవు నమ్మకం ఉంచకపోతే ప్రభు జంతువులతో కూడా మనకు బుద్ధి చెప్పిస్తాడు. కనుక స్వబుద్ధిని ఆధారము చేసుకొనకుండా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఆలకించుటకు నీవు నీ మనసు నిలపాలి. లేదంటే బిలాము వలె ప్రభు దేనికైనా నోరిచ్చి మాట్లాడగలరు. అందుకే ప్రభు అంటున్నారు కదా, మీరు స్తుతించకపోతే ఈ రాళ్ళు గంతులు వేసి నన్ను స్తుతిస్తాయని. మనం ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ఆయన తన స్వరూపమందు మనల్ని ఇష్టపడి చేసుకున్నాడు కనుక దానికి అనుగుణంగా మనం భక్తి చేయాలి. మనము దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణ బలముతో ప్రేమించి ఆయన కొనియాడాలి. ఆయనకి ఇష్టకరమైన బ్రతుకు బ్రతుకుచున్నామా లేదా అని అనునిత్యము మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంకు ఒప్పుకొని నడుచుకోవాలి. అప్పుడే ఆయన నీ త్రోవలను సరళం చేస్తారు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఆయన యందు భయభక్తులు కలిగినటయే సమస్త జ్ఞానమునకు మూలము. యోబు గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనంలో సెలవిస్తుంది. కనుక ప్రతి విషయమందును దేవుని పాదాల దగ్గర మీరు అడగండి. దేవుని దగ్గర విచారించకుండా, ఆయన యొక్క చిత్తమును తెలుసుకొనకుండా ఏ పని చేయకండి. దేవుడి వాక్యం మీ అందరి హృదయాల్లో స్థిరపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలన్నీ అయిపోయిన తర్వాత వాటిని పొందుకున్నామని విశ్వసించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా స్వద్బుద్ధిని ఆధారము చేసుకొని ప్రభువ, ఎంతమంది అయితే వారి యొక్క జీవితంలో కోల్పోయి ఉన్నారో, అనేకమైన విషయాల్లో తప్పుదారి పట్టి ఉన్నారో, తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఉన్నారో ప్రభువ, అటువంటి బిడ్డలు తండ్రి వారి యొక్క తప్పులను సరిదిద్దండి, సరిచేయండి నాయన. మరి యొక్క మంచి ఆలోచనను వారికి చెప్పి వారి మార్గమును సరళము చేయండి. అప్పులతో ఉన్న వారి అప్పులు కొట్టివేయండి ప్రభు. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. నీకు మహిమకరంగా ఉన్నట్లుగా వారి జీవితాలను మలచండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. ప్రయాణం చేయడానికి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. ప్రమోషన్స్ని ఇవ్వండి ప్రభా. జాబ్స్ లేని వారికి మంచి బిజినెస్ ఆపర్చునిటీ, జాబ్స్ని దయచేయండి తండ్రి.
ఆత్మీయంగా ఎక్కడైతే పడిపోతున్నారో ప్రభా, అక్కడ బలపరచండి. ప్రార్థనా శక్తిని దయచేయండి. మెలకువ కలిగి పట్టుదల కలిగి ప్రార్థించు మోకాళ్ళను వారికి దయచేయండి. మనసును దయచేయండి. నూతన హృదయమును వారికి దయచేయండి. కఠినమైన రాతి గుండె చేసుకొని ఇంకా ఎంతమంది సువార్తను అంగీకరించుకున్నారో వారందరికీ ప్రభా నూతన హృదయం దయచేయండి. మాంసపు హృదయాన్ని దయచేయండి ప్రభా. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో, పట్టణంలో దీవించండి. అధికారులను దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా విస్తరింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.